Deputy C M Pawan Kalyan పర్యటన ముగిస్తుంది. దీంతో ఆయన అల్లూరు జిల్లా నుంచి విశాఖపట్నం బయలుదేరారు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ప్రత్యేక విమానంలో సింగపూర్కు బయలుదేరనున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ లైవ్లో జాయిన్ అవుతున్నారు. చంద్రశేఖర్, ఓవరాల్గా ఈ పర్యటనకు సంబంధించి ఏం చెప్తారు? ఏ ఏ సమస్యలు ప్రధానంగా పవన్ దృష్టికి వచ్చాయి?
Yeah good afternoon Satish. ఏదైతే ఉత్తరాంధ్రకు సంబంధించి ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ రెండు రోజుల పర్యటన ఏదైతే ఉందో పర్యటన అయితే నేటితో ముగిసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానంగా చూసుకుంటే ప్ర ఏదైతే అల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో డుంబ్రిగూడ, అరకు వ్యాలీ ఈ ప్రాంతాల్లో అయితే పవన్ కళ్యాణ్ రెండు రోజుల పాటు అయితే పర్యటించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే అరకు జిల్లాలో ఉన్నటువంటి సమస్యలపైనే A P deputy C M Pawan Kalyan అయితే దృష్టి సారించినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి ఆ పెట్టినటువంటి జన్మన్ కార్యక్రమంలో భాగంగా అడవి తల్లి బాట అనేటటువంటి కార్యక్రమానికి అయితే ఆ పవన్ కళ్యాణ్ తీసుకొచ్చినట్టు పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి రహదారులతో పాటు అక్కడ ఉన్నటువంటి ఇతర ఉత్పత్తులపైన కూడా పవన్ కళ్యాణ్ అయితే పూర్తిగా దృష్టి సారించారు. ఈ నేపథ్యంలో అక్కడ ఏదైతే మన్యం జిల్లాలో అక్కడ ఉన్నటువంటి స్థానికులు కానీ లేదా ఆ గిరిజనులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన ప్రధానంగా దృష్టి సారించిన పవన్ కళ్యాణ్ అక్కడ రహదారుల నిర్మాణానికి అయితే పెద్ద ఎత్తున అయితే ఆ పూనుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో నూట అరవై ఏడు ఆ జిల్లా గ్రామాల్లో పూర్తిగా ఆ రహదారులు లేక అస్తవ్యస్తమైనటువంటి ఆ ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో పూర్తిగా రహదారుల నిర్మాణానికి అయితే వెయ్యి యాభై ఒక్క కోట్ల రూపాయలతో ఆ శంకుస్థాపన కార్యక్రమం అయితే నిన్న పెదపాడు గ్రామంలో చేయడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే చాపరాయి ప్రాంతంతో పాటు డుమ్రిగూడ, అరకు అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ప్రాంతాలన్నింటినీ కూడా రహదారి లేకపోవడం వల్ల ఇబ్బందులు పడినటువంటి సమస్య అయితే ఉంది. అయితే స్వాతంత్రం వచ్చి ఏళ్ళు గడుస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు మారినా, ప్రజాప్రతినిధులు మారినా, ఎవరు మారినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఉన్న ఏదైతే ఉందో త్రాగునీరు కానీ లేదా రహదారి కానీ లేదా వైద్యానికి సంబంధించినటువంటి ఈ మూడు సమస్యల మీదే పవన్ కళ్యాణ్ అయితే పెద్ద ఎత్తున దృష్టి సారించారు. అలాగే నిరుద్యోగానికి సంబంధించినటువంటి ఆ విషయంతో పాటు విద్యకు సంబంధించినటువంటి విషయంలో కూడా పవన్ కళ్యాణ్ అయితే దృష్టి సారించిన నేపథ్యంలో నిన్న జరిగినటువంటి పవన్ కళ్యాణ్ టూర్లు అయితే పెద్ద ఎత్తున గిరిజనుల ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. ఏదైతే అక్కడ ఉన్నటువంటి డుంబ్రిగూడ, పెదపాడు ఆ ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశం ఏదైతే ఉందో సమావేశానికి దాదాపు పది నుంచి పదిహేను మంది పదిహేను వేల మంది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలకు సంబంధించినటువంటి గిరిజన తండావాసులంతా కూడా రావడం అయితే జరిగింది. వారి సమస్యలన్నింటినీ కూడా నేరుగా పవన్ కళ్యాణ్కి అయితే వివరించడం జరిగింది. అయితే ఈరోజు జరిగినటువంటి ఏదైతే వుడెన్ వంతెన ఏదైతే ఉందో దాదాపు కిలోమీటర్న్నర ఉన్నటువంటి వుడెన్ వంతెనను కూడా పవన్ కళ్యాణ్ అయితే ప్రారంభించారు. ఈ నేపథ్యంలో విశాఖ పర్యటన ఉన్నప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే మధ్యాహ్నం ఒంటి గంటన్నర ప్రాంతంలో ఆయన అయితే ప్రత్యేక విమానంలో విశాఖ నుండి బయలుదేరైతే సింగపూర్ వెళ్ళనున్నట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా అధికారులు అయితే పూర్తి ఏర్పాట్లు అయితే ఆ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే నిన్న ఏదైతే గిరిజన గ్రామాల్లో పవన్ కళ్యాణ్ పర్యటించిన ఆ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఒకటి కాఫీ సాగుతో పాటు ముఖ్యంగా గంజాయిని పూర్తిగా రూపుమాపేందుకు యువతంతా కూడా చేయూతనివ్వాలి, యువతంతా కూడా నడుం బిగించాలంటూ కూడా పవన్ కళ్యాణ్ కోరినట్టుగా తెలుస్తుంది. ఏదైతే సమావేశం జరిగిందో సమావేశంలో పవన్ కళ్యాణ్ కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చెప్ప చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే గంజాయికి బానిసైనటువంటి యువత పెడదారి పడుతున్నారని, ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా ఎక్కడికక్కడే ఇబ్బందులు తలెత్తేటటువంటి అవకాశం ఉంది కాబట్టి గంజాయిని రూపుమాపేందుకు ప్రతి ఒక్కరు కూడా ఆ నడుం బిగించాలంటూ కూడా పవన్ కళ్యాణ్ అయితే కోరారు. అలాగే అక్కడ ఉన్నటువంటి వైద్యపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వైద్యపరానికి సంబంధించినటువంటి సమస్యలను కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళి సత్వరమే పరిష్కరించే దిశగా కూడా ఆ చర్యలు తీసుకుంటామంటూ కూడా పవన్ కళ్యాణ్ అయితే హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ త్రాగునీటి విషయంలో కూడా పవన్ కళ్యాణ్ అయితే పూర్తిగా స్పందించినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లో రహదారి మార్గంతో పాటు అక్కడ విద్యుత్ కానీ తాగునీరు కానీ ఏదీ లేకపోవడం వల్ల నానా అవస్థలు అయితే పడుతున్నటువంటి గిరిజనులు అయితే ఉన్నారు. అలాగే వర్షాకాలం వచ్చిందంటే చాలు పూర్తిగా రోడ్డులన్నీ కూడా బురదమయమైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇంటికి వెళ్ళాలంటేనే దాదాపు పది నుంచి పన్నెండు రోజులు పట్టే సమయం ఉందంటూ కూడా గిరిజనులు అయితే పవన్ కళ్యాణ్కి అయితే విన్నవించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే వర్షాకాలం ఏదైతే ఉందో వర్షాకాలంలో అక్కడ ఉన్నటువంటి గెడ్డలు వాగులు అన్నీ పొంగి ప్రవహించేటటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో గడ్డలన్నింటికి సంబంధించినటువంటి ఏదైతే బ్రిడ్జి నిర్మాణాలు ఉంటాయో బ్రిడ్జి నిర్మాణాలను త్వరి త్వరితగతిన చేయాలంటూ కూడా అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి ఏకైక సమస్య డోలిమోతల సమస్య. డోలిమోతల సమస్య ఆ సత్వరమే పరిష్కరించే దిశగా కూడా అడుగులు వేయనున్నట్లయితే పవన్ కళ్యాణ్ అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఈరోజు ఏదైతే ఆ పవన్ కళ్యాణ్ పర్యటనకు సంబంధించినటువంటి డుంబ్రిగూడ ప్రాంతం కానీ లేదా అరకు వ్యాలీ ప్రాంతాల్లో కూడా ఈరోజు కూడా ఉదయం నుంచి కూడా పర్యటిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిసేపట్లో అరకు నుంచి బయలుదేరినటువంటి పవన్ కళ్యాణ్ మధ్యాహ్నం ఒంటి గంటన్నర ప్రాంతంలో విశాఖ నుంచి అయితే ఆ సింగపూర్ వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించినటువంటి స్పెషల్ ఫ్లైట్లో అయితే ఆయన సింగపూర్ వెళ్ళనున్నారు. అయితే ఈరోజు సాయంత్రం విశాఖ జిల్లాలో ఆయన పర్యటించాల్సి ఉన్నప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ ఇక్కడ పర్యటన అయితే పూర్తిగా రద్దు చేసినట్లు తెలుస్తుంది. అయితే అధికారికంగానే ఈ పర్యటన రద్దు చేసి ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటన్నర ప్రాంతంలో అయితే ఆయన విశాఖ నుంచి సింగపూర్ బయలుదేరనున్నారు. సింగపూర్లో ఉన్నటువంటి తన చిన్న కుమారుడికి పాఠశాలలో జరిగినటువంటి అతి స్వల్ప ప్రమాదం, ఆ ప్రమాదంలో కుమారుడు చూసేందుకైతే పవన్ కళ్యాణ్ ఇక్కడ నుంచి ప్రయాణమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సతీష్,
డెఫినెట్గా చంద్రశేఖర్, అంటే ఇది అనుకోని సంఘటన. ఆయన ఆల్రెడీ నేను చెప్పడం, మరో మూడు రోజుల పాటు విశాఖలోనే ఉంటాను, విశాఖలో పర్యటిస్తానని చెప్పారు, స్టీల్ ప్లాంట్ సందర్శిస్తానని చెప్పారు. బట్ ఇలా దేశం కాని దేశంలో కుమారుడికి అసలు ప్రమాదం జరిగిందంటే ఇమీడియట్గా ఎవరైనా సరే ముందు అది ప్రయారిటీ ఇచ్చుకుంటారు, కానీ ప్రజలే ముఖ్యమంటూ ఆయన మొత్తం ఇక్కడ అరకు పర్యటన కంప్లీట్ అయిన తర్వాతే ఆయన అక్కడికి వెళ్తున్నారు. అంటే ప్రధానంగా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది Janasena అధినేతగా ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు మీరు చెప్పినట్టుగా చాలా ప్రాంతాల్లో త్రాగునీటి సమస్య గురించి చెప్పారు. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే ముందు దాని మీద దృష్టి పెట్టారు. తర్వాత గిరిజన గ్రామాలకు వెళ్ళినప్పుడు కూడా గతంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు నేను కనుక అధికారంలోకి వస్తే ఇమీడియట్గా మొదటి ప్రయారిటీ మీకే ఇస్తా అని చెప్పారు. అన్నట్టుగానే ఆయన వెళ్ళటం, అభివృద్ధి పనులకు సంబంధించి అప్పుడు కూడా పర్యవేక్షిస్తూ ఉంటాను, నేను తరచూ వస్తూ వచ్చి వెళుతూ ఉంటాను, ఎలా జరుగుతుంది అనేది అని చెప్తూ వచ్చారు. సో మీరు కూడా అక్కడే ఫీల్డ్లో ఉంటారు. అసలు అంటే గత పర్యటనకి ఈ పర్యటనకి ఎంత డెవలప్మెంట్ కనిపించింది? ఆయన ఎప్పటికప్పుడు అధికారులను మానిటరింగ్ చేస్తూనే ఉన్నారు అభివృద్ధికి సంబంధించి. అసలు ఏం చెప్తున్నారు గిరిజనులు, ఏం చెప్తున్నారు? పవన్ కళ్యాణ్ అక్కడ జరుగుతున్న అభివృద్ధికి చూసి సాటిస్ఫై అయ్యారా?
యా ముందు జనం తర్వాతే మనం అనే ఒక నినాదమే పవన్ కళ్యాణ్ పూలబాటగా వేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఎన్నికల్లో గెలిచినా ఓడినప్పటికీ కూడా గిరిజనుల్ని విడిచిపెట్టేది లేదంటూ కూడా గతంలోనే పవన్ కళ్యాణ్ పలుమార్లు అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో తన అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి అయితే రెండవసారి కూడా ఇప్పుడైతే అల్లూరు జిల్లాలో అయితే పర్యటించడం జరుగుతుంది. గతంలో చూసుకుంటే మన్యం ప్రాంతంకు సంబంధించినటువంటి పార్వతీపురం ప్రాంతంలో కూడా పర్యటించారు. అక్కడ ఉన్నటువంటి రహదారులు ఏ విధంగా ఉన్నాయనే దానిపైన ఆయన ప్రధానంగా దృష్టి సారించారు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే కొండవాలు ప్రాంతాలు ఉంటాయో కొండవాలు ప్రాంతాలకు వెళ్ళేటందుకు నానా అవస్థలు పడేటటువంటి గిరిజనులు వారందరికీ కూడా ఏదైతే ఆ సమయంలో కూడా పవన్ కళ్యాణ్ పర్యటిస్తున్న సమయంలో వర్షం కూడా ఎక్కువగా ఉండడం, పూర్తిగా బురదమయమైపోయినటువంటి రహదారులు, ఒకవైపు అధికారులు కూడా వెళ్ళలేనటువంటి రహదారులు పూర్తిగా అక్కడికి పవన్ కళ్యాణ్ అయితే ఆ నడుచుకుంటూ వెళ్ళినటువంటి ఆ దృశ్యాలే మనకు కనిపించాయి అని చూసుకో చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ వస్తున్నంటే అడుగడుగునా కూడా నీరాజనాలే అదినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. అయితే గిరిజనులకి ఏదైతే మాట ఇచ్చాడో ఇచ్చిన మాటని తూచా తప్పకుండా పాటించడంలో పవన్ కళ్యాణ్ ముందుంటాడనలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గిరిజనులకి తాను అధికారంలో లేనప్పుడు లేని సమయంలో కూడా పూర్తిగా అక్కడికి వెళ్ళి సహాయ సహకారాలు అయితే అందించినటువంటి ఘనత కూడా పవన్ కళ్యాణ్కే దక్కింది. ఈ నేపథ్యంలో ఆ పవన్ కళ్యాణ్ ఏదైతే మన్యం ప్రాంతంలో లేదా గిరిజన ప్రాంతంలో ఆ పర్యటిస్తున్న సమయంలో పూర్తిగా కూడా పవన్ కళ్యాణ్ వద్దకు వచ్చి గత పాలకులు చేసినటువంటి నిర్వాకం ఏదైతే ఉందో ఆ నిర్వాకాన్ని అయితే పవన్ కళ్యాణ్ ముందు ఉంచేటటువంటి ఆ ప్రక్రియ కూడా గిరిజనులు అయితే చేశారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా వినతి పత్రాలు అయితే సమర్పించారు. అయితే పవన్ కళ్యాణ్ రాకతో పూర్తిగా అక్కడ ఉన్నటువంటి రూపురేఖలన్నీ కూడా మారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో చూసుకుంటే రెండు నెలల క్రితం ఏదైతే పార్వతీపురం మన్యం ప్రాంతంలో పవన్ కళ్యాణ్ పర్యటించాడు, ఇప్పుడు ప్రాంతం అంతా కూడా రహదారులు నిర్మాణంతో కలకల్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తిగా అరకు ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాంతంలో కూడా ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ పర్యటిస్తున్నారు. అయితే దేశవ్యాప్తంగా కూడా ఆరు వందల డెబ్బై ఐదు రహదారులకు సంబంధించినటువంటి ఆ జీవో విడుదలైనప్పటికీ కేవలం అయితే ఓన్లీ కేవలం ఇక్కడ అల్లూరు జిల్లాలోనే నూట అరవై ఏడు గ్రామాలకు సంబంధించిన రహదారుల నిర్మాణానికి ఏదైతే పవన్ కళ్యాణ్ అయితే పూనుకున్నటువంటి పరిస్థితి పైన అయితే పూర్తిగా ప్రజల నుంచి అయితే హర్షం అయితే వ్యక్తం చేస్తుంది వ్యక్తం చేసిన పరిస్థితి కనిపించింది. అయితే పవన్ కళ్యాణ్ రాకతో కాకుండా పవన్ కళ్యాణ్ కేవలం ఆదేశాలతోనే అక్కడ ఉన్నటువంటి రహదారులన్నీ కూడా మెరుగుపడినటువంటి పరిస్థితి అయితే కనిపించిందని చెప్పుకోవచ్చు. అలాగే అక్కడ ఉన్నటువంటి త్రాగునీరు సమస్యని పవన్ కళ్యాణ్ ఒక గ్రామానికి సంబంధించిన త్రాగునీరు సమస్య పవన్ కళ్యాణ్ దృష్టికి వెళితే అక్కడ ఉన్నటువంటి ఆ మండలాలు ఎన్నైతే ఉన్నాయో ఆ మండలాలకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఆ త్రాగునీటిని మెరుగుపరచాలంటూ కూడా పవన్ కళ్యాణ్ గతంలోనే చెప్పిన పరిస్థితి కనిపించింది. ఎందుకంటే ఆయన స్వచ్ఛందంగా తన ఆ సొంత డబ్బుల్ని నిధులుగా కూడా ఆ పంచాయతీలకైతే ఇచ్చినటువంటి పరిస్థితి అయితే మనం చూసుకోవచ్చు. ఏదైతే విజయవాడలో జరిగినటువంటి వరదలు కానీ లేదా మన్యం ప్రాంతంలో జరిగినటువంటి ఆ విషయం కానీ వీటన్నింటిని కూడా దృష్టిలో సారించి దృష్టిలో పెట్టుకొని పూర్తిగా పంచాయతీలన్నింటికి సంబంధించినటువంటి ఆయన సొంత నిధులను కూడా ఇచ్చినటువంటి ఆ పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ టూర్తో ఒక్కసారిగా అక్కడ రూపురేఖలన్నీ కూడా పూర్తిగా మారిపోయి, అలాగే గిరిజనులు నేరుగా వచ్చి ఒక డిప్యూటీ సీఎంకి తన సమస్యలు వివరించుకోవడం విన్నవించుకోవడంతో వారైతే చాలా సంతోషిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే కేవలం అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్ దగ్గరికి వెళ్ళాలంటేనే నానా అవస్థలు పడేటటువంటి సమస్య. అయితే ఇటువంటి సమస్యలు ఏమీ లేకుండా నేరుగా ఒక డిప్యూటీ సీఎంఏ ఆ ప్రాంతానికి రాబోతున్నాడు, డిప్యూటీ సీఎంకి వారి యొక్క గోడు విన్నవించుకోవాలంటూ కూడా గిరిజనులు రావడం పెద్ద ఎత్తున కూడా అయితే ఆ ప్రాంతానికి చేరుకున్నారు. గత ప్రభుత్వంలో వందలాది మందిని వేలాది మందిని తరలించేటటువంటి పరిస్థితి అయితే ఉండేది. అయితే నిన్న జరిగినటువంటి ఏదైతే సమావేశం ఉందో ఆ సమావేశంలో ఎటువంటి తరలింపులు లేకుండానే ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా ఇళ్ల నుంచి అయితే బయటకు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు ఎటువైపు చూసుకున్నా అటు కొండలు కొండల నుంచి గుట్టల నుంచి కూడా ప్రజలైతే పవన్ కళ్యాణ్ చూసేందుకు అలాగే వారి సమస్యలు అయితే వివరించుకునేందుకు అయితే వచ్చారు. పవన్ కళ్యాణ్ రాకతో పూర్తిగా వారి భవిష్యత్తే మారిపోతుందంటూ కూడా గిరిజనులు అయితే చెప్పిన పరిస్థితి అయితే కనిపించింది. Satish.
Right, thank you Chandrasekhar.